అందరికీ నమస్తే అండి. మాట, ట్వీటు, కోపం, హెచ్చరిక, ఖండన, స్పందన ఇవన్నీ కూడా క్యాలిక్యులేటెడ్గా, లెక్క ప్రకారం, సమయానుగుణంగా, అవసరమైనప్పుడు రెస్పాండ్ అవ్వడం, విడుదల చేయడం, బయటకు వదలడం ఒక కళ, మామూలు కళ కాదు, ఎంతో సృజనాత్మక కళ. అవి ఎంతో మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్న వాళ్ళకే సాధ్యం. అందులో వాటిల్లో ఒక లెక్క, ఒక కొలత, ఒక క్యాలిక్యులేషన్ పాటించడం. సో అలా పాటిస్తున్న ఏకైక వ్యక్తి jr ntr. అతను గత కొన్నేళ్లుగా ఆయన నడుస్తున్న తీరు 100కి 100% పొలిటికల్ ఇంటెన్షన్తో ఉంది, రాజకీయ ఉద్దేశాలే ఉన్నాయి. నేను ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నా, దయచేసి ఏంటి మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు, అపార్థం చేసుకోవద్దు, జాగ్రత్తగా వినండి. జూనియర్ ఎన్టీఆర్లో ప్యూర్లీ రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి. అవి దురుద్దేశమా సదుద్దేశమా అనేది మీకు మీరే తేల్చుకోండి ఈ వీడియో అయిపోయిన తర్వాత. దురుద్దేశమా సదుద్దేశమా, ఆ ఇంటెన్షన్ అనేది గుడ్ ఆర్ బ్యాడ్ అనేది మీరే డిసైడ్ అవ్వండి నేను చెప్పే అంశాలను బట్టి. అక్కినేని నాగార్జున గారి ఇంట్లో జరిగిన ఒక వ్యక్తిగత వ్యవహారం మీద, ఒక అంశం మీద, అక్కినేని నాగార్జున గారి ఇంటి విషయం మీద తెలంగాణకు చెందిన మంత్రి కొండా సురేఖ దారుణమైన కామెంట్స్ చేశారు. కొండా సురేఖ అలా మాట్లాడడం తప్పే. వెంటనే నాగార్జున ఖండించారు, సమంత కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేసి ఖండించారు. ఆ తర్వాత ఈ వ్యవహారం మీద స్పందించిన మొదటి వ్యక్తి jr ntr. ఇంకా బయట వేరే హీరోలు అందరూ ఆ తర్వాతే స్పందించారు, కానీ ఫస్ట్ రెస్పాండ్ అయింది jr ntr. ఆ తర్వాతే నాని కానీ, వెంకటేష్ కానీ, మహేష్ బాబు కానీ, చిరంజీవి కానీ, అల్లు అర్జున్ కానీ, రవితేజ కానీ వీళ్ళందరూ తర్వాత రెస్పాండ్ అయ్యారు. First jr ntr. So అలాగే మొన్న వరద బాధితులు, వరద వచ్చినప్పుడు సీఎంఆర్ఎఫ్కి డబ్బులు ఇవ్వడంలో కూడా ఫస్ట్ రెస్పాండ్ అయింది jr ntr. ఈ రాష్ట్రానికి 50 లక్షలు, ఆ రాష్ట్రానికి 50 లక్షలు కదా, ఇది కూడా అందరికీ తెలుసు. అంటే ఎన్టీఆర్లో కామన్ సెన్స్ ఎంతగా ఉందో మీరు చూడండి, ఎంతగా ఆయన పరిస్థితులను అబ్జర్వ్ చేస్తున్నాడు అనేది మీరు చూడండి. ఇక్కడ నేను కొన్ని విషయాలు చెప్తా. ఇదే ఎన్టీఆర్ ఇప్పుడు అక్కినేని నాగార్జున గారి ఇంట్లో కష్టం వచ్చింది, సో వాళ్ళ ఇంటికి సంబంధించి తెలంగాణ మంత్రి ఒక అభాండాలు వేసింది కాబట్టి ఆయన ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యాడు. మంత్రి గారు అలా మాట్లాడి ఉండకూడదు, అది తప్పు, మేము ఊరుకోము, మేము హెచ్చరిస్తున్నాము, మేము దీన్ని ఖచ్చితంగా వదిలిపెట్టము అనేటట్టు ఆయన చాలా సీరియస్గా రెస్పాండ్ అయ్యారు. మరి ఇదే జూనియర్ ఎన్టీఆర్కి గతంలో తన సొంత మేనత్తను కొడుకు తన సొంత మేనత్త విషయంలో ఆ ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు చేసిన కామెంట్స్ మీద jr ntr రెస్పాండ్ అవ్వాల. సో ఆ కామెంట్స్ నేను మళ్ళీ చెప్పక్కర్లా. ఇప్పుడు లోకేష్ గారు ఎవరికి పుట్టారో తెలుసుకో అని వల్లభనేని వంశీ మాట్లాడినప్పుడు jr ntr ఏమయ్యాడు? అది లోకేష్ గారు, సారీ, వల్లభనేని వంశీ అనే వ్యక్తి లోకేష్ గారిని తిట్టడానికి ఆ మాట వాడుండొచ్చు కాక, కానీ ఆ పెయిన్ ఎవరిది? తల్లిది, భువనేశ్వరిది, ఆ తల్లిది కదా. ఎందుకంటే నవమాసాలు మోసి కన్ని పెంచింది ఆమె. ఆమెకు ఆ మాట యొక్క పెయిన్ ఆమెకు తెలుసు. సో ఆమెకు స్వయానా మేనల్లుడు jr ntr. మరి ఇదే jr ntr అప్పుడు ఎందుకు మాట్లాడాలా? ఈ వల్లభనేని వంశీ అతనికి సన్నిహితుడేగా, మాట్లాడొచ్చుగా, మాట్లాడాల. వయా మీడియాగా కర్ర ఇరగకుండా పాము సావకుండా ఒక చిన్న వీడియో రిలీజ్ చేశాడు, పనికిమాలిన వీడియో, వదిలేద్దాం. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత వ్యవహారాల మీద, పవన్ కళ్యాణ్ గారు కూడా jr ntr లాగా సహచర నటుడే కదా, రాజకీయాల్లో ఉంటే ఉండొచ్చు కాక, కానీ నటుడే కదా. ఆయన వ్యక్తిగత వ్యవహారాల మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద చాలా దారుణంగా వైసీపీ వాళ్ళు మాట్లాడారుగా, పోసాని కృష్ణమురళి గారితో సహా చాలామంది వచ్చి మాట్లాడారుగా. మరి అప్పుడు jr ntr గారు ఎందుకు మాట్లాడలా? పోసాని కృష్ణమురళి అయితే పవన్ కళ్యాణ్ గారు నాలుగో పిల్లవని అదే నిజం చాలా దారుణంగా మాట్లాడాడు. సో మరి అప్పుడు ఎందుకు jr ntr ఖండించలేదు? సరే, అది రాజకీయ వ్యవహారాన్ని వదిలేశాడు. పవన్ కళ్యాణ్ గారు తల్లిని ఉద్దేశించి కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడారు, అప్పుడెందుకు jr ntr స్పందించలేదు? అది కూడా రాజకీయ ఉద్దేశం అని వదిలేసి ఉండొచ్చు. తన సొంత మేనత్త విషయంలోనే స్పందించలేదు, ఇంకేం స్పందిస్తారు ఆయన? కానీ ఈ విషయంలో ఎందుకు స్పందించినట్టు నాగార్జున విషయంలో అంటే, jr ntr పీకల వరకు కూడా tdp అంశాల్లో, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అంశాల్లో వేలు తలదోర్చట్లేదు, వేలు పెట్టుకోవట్లేదు. బహుశా ఆయనకు పీకల వరకు ఉండే ఉంటుంది tdp కి సంబంధించిన కొన్ని అంశాల మీద. అందుకే ఆయన ఇంటెన్షనల్గా tdp కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళ గురించి ఏమీ మాట్లాడలేదు, ఆ పార్టీని అసలు పట్టించుకోలేదు. సో ఎన్టీఆర్లో రాజకీయ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. ఆయన బయట ఆయన మాట్లాడే తీరు చూస్తుంటే బయట కూడా నటిస్తున్నట్టే ఉంటుంది. ఆయన మాట్లాడే ఎక్స్ప్రెషన్స్, ఆయన డైలాగ్ డెలివరీస్ అంతా చూస్తుంటే ఈయన రియాలిటీ షోలో ఈయన నటిస్తున్నాడేమో అనేటట్టు ఉంటుంది అనమాట. సో అది జూనియర్ ఎన్టీఆర్కి ఒక అబ్బిన మంచి కళ, మంచి నటుడు ఆయన. ఖచ్చితంగా స్క్రీన్ మీద అద్భుతమైన నటుడు ఆయన. నిజంగా సరైన పాత్ర దొరికితే ఎన్టీఆర్ని మించిన నటుడు ఎవరూ లేరు. ఆయన డైలాగ్ డెలివరీ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ అద్భుతంగా ఉంటాయి.
డ్యాన్సు, ఫైట్లు కూడా ఇరగదీస్తాడు. సో ఆయన ఆఫ్ the screen కూడా, అంటే స్క్రీన్కి సంబంధం లేనప్పుడు కూడా ఆయన నటిస్తాడు. tdp విషయానికి వచ్చేసరికి, తన సొంత మేనత్త వచ్చేసరికి ఒకలా రెస్పాండ్ అవుతాడు, ఇతర వ్యవహారాలు అనేసరికి ఒకలా రెస్పాండ్ అవుతాడు. సో అదే ఆయన నటన. ఎందుకలా నటిస్తాడు? తనకు tdp అంటే పడదు, పొసగదు. ఎందుకంటే తన తండ్రి హరికృష్ణ ఉన్నప్పటి నుంచి చంద్రబాబు గారికి హరికృష్ణ గారికి చిన్న చిన్న గ్యాప్స్ రావడం, హరికృష్ణ గారికి ఒకప్పుడు చంద్రబాబు గారు రాజ్యసభ ఇచ్చినప్పటికీ ఆ తర్వాత చివరి దశలో కొంచెం దూరం పెట్టడం, ఇవ్వకపోవడం, అవన్నీ కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ అయి ఉన్నాయి. అవన్నీ ntr మనసులో ఉంది. సో ఇవన్నీ నేను ఇప్పుడు బయటికి చెప్పకూడదు, కానీ 2019 ఎన్నికలకు ముందు హరికృష్ణ గారు చనిపోవడానికి ముందు కూడా ఒక రకంగా వాళ్ళు వైసీపీకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేశారు. కొడాలి నాని హరికృష్ణ గారికి అత్యంత సన్నిహితుడు, జూనియర్ ఎన్టీఆర్కి అత్యంత సన్నిహితుడు కొడాలి నాని, ఆయన వైసీపీకి వెళ్ళిపోయాడు. అలాగే వల్లభనేని వంశీ జూనియర్ ఎన్టీఆర్కి అత్యంత సన్నిహితుడు వల్లభనేని వంశీ, ఆయన కూడా వైసీపీకి వెళ్ళాడు. సో వీళ్ళ సపోర్ట్ లేకుండా, వీళ్ళు చెప్పకుండా వాళ్ళు వెళ్ళే టైప్ కాదు. సో అంటే jr ntr అనే వ్యక్తిలో పొలిటికల్గా ఒక ప్లానింగ్ ఉంది, ఒక ఇంటెన్షన్ ఉంది. ప్యూర్లీ అతను ముందస్తు ప్రణాళికతోనే అతను యాక్షన్స్ అన్నీ కూడా ఉంటున్నాయి. కర్ర ఇరగకుండా పాము సావకుండా కొన్ని విషయాల్లో రెస్పాండ్ అవుతున్నాడు. నేను మగాణ్ణి, నేను బయటకు వస్తే నేను ఊరుకోను అనేటట్టు కొన్ని విషయాల్లో రెస్పాండ్ అవుతున్నాడు. మేము చూస్తూ ఊరుకోం, మేము మామూలు కాదు అనేటట్టు కొన్ని విషయాల్లో రెస్పాండ్ అవుతున్నాడు. సో ఇక్కడ మనకి చాలా ఈజీగా, చాలా సింపుల్గా అర్థమవుతుంది. సో మేబీ ఇప్పుడు jr ntr వయసు 39, 40 ఉండొచ్చు, నాకు కరెక్ట్గా తెలియదులే. ఇంకొక 10 సంవత్సరాల తర్వాత ఆయన రాజకీయంగా యాక్టివ్ అవుతారని నాకైతే అనిపిస్తుంది. అయితే చంద్రబాబు గారి తర్వాత ఇప్పుడు మళ్ళీ అంటే నేను యాక్చువల్లీ సెపరేట్గా చెప్పాల్సిన సబ్జెక్టు దీనిలోనే ఒక చిన్న మొక్క చెప్తున్నా. చంద్రబాబు గారి తర్వాత తెలుగుదేశం పార్టీలో చీలిక వస్తుందా? వస్తే దానికి ప్రధాన కారణం jr ntr. అది రాకుండా చూసుకోవడంలో లోకేష్ గారు ఆల్రెడీ పార్టీ మొత్తాన్ని తన గుప్పెట్లో పెట్టేసుకుంటున్నారు, తన గ్రిప్లో పెట్టుకుంటున్నారు. ఒకవేళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దగా ఇబ్బంది ఉండదు, కానీ పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడే నాయకత్వ మార్పులో క్యాడరులో నాయకుల్లో ఆలోచనలు పడతాయి. సో అటువంటి సంక్షోభాలను తనకు అనుకూలంగా వాడుకోవాలని jr ntr భవిష్యత్తులో ప్రయత్నించిన ఆశ్చర్యపోకర్లా. భవిష్యత్తులో అంటే ఏదైనా జరగచ్చు, ఇప్పుడే చెప్పడం అనవసరం. కానీ jr ntr కాసు కూర్చుంటాడు అనడంలో మాత్రం ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఫ్యూచర్లో ఈ పార్టీలో తన పెత్తనం కోసమో లేదంటే అజమాయిషి కోసమో కాసు కూర్చుంటాడు, ఒక 10 ఏళ్ల తర్వాత 15 ఏళ్ల తర్వాత వెయిట్ చేస్తాడు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. Thank you.